Hi hello welcome to Deepu's diary. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మరొక రెసిపీతో అయితే వచ్చేసాను. దీని పేరు నిమ్కీలు అండి. సో దీనికి 2 కప్పులు మైదా పిండి, అలానే చిటికెడంత సరిపడినంత ఉప్పు, అలానే వాము కూడా వేసుకుని నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవన్నీ యాడ్ చేసుకుని అందులోకి తగినంత కారం కూడా యాడ్ చేసుకుని స్పైసీనెస్ కోసం కొంచెం వెన్న కూడా యాడ్ చేసుకోండి. సో కప్పుకి ఒక చెంచా చొప్పున వెన్న తీసుకుంటే మనకి సరిపోతుంది. లేదంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తగ్గించే వేసుకోండి. సో ఇది బాగా మనం క్రంబుల్డ్గా కలుపుకోవాలన్నమాట. సో చక్కగా ఇలా బాగా కలుపుకోవాలి. సో మనం చపాతీలో నూనె పోసి ఉప్పు పోసి వేసి కలుపుతాం కదండి. సో అలా కలుపుకోవాలన్నమాట. పిండి ఇలా చూడండి ఉండకట్టేలాగా ఉండాలన్నమాట. సో ఆ తర్వాత బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ అనేది కూడా యాడ్ చేసుకుంటూ మనం ఇది చపాతీ డో లాగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలిపేసుకుని ఇలా పెట్టేసుకుందాము. సో ఇలాంటి మూతలు, చిన్న మూతలు, పెద్ద మూతలు ఏదైనా తీసుకోండి. సో ఇదిగోండి, ఇలా మనం రోటీ ఎలా చేసుకుంటామో అలాగే చపాతీ చేసుకునేలాగానే కొంచెం మందంగానే ఒత్తేసుకోవాలన్నమాట. సో చక్కగా ఫ్లాట్గా ఒత్తేసుకుని ఇది ఇంకా మన షేప్స్లో మూత అయితే మూత, లేదంటే మీరు స్టార్ ఏదైనా షార్ట్ షేప్లో కానీ చక్కటి షేప్స్లో మీకు కట్ చేసుకోవాలి. ఈ లోపల నేను నూనె అనేది కూడా పెట్టేసుకున్నాను. సో అది వేడవుతూ ఉందన్నమాట. సో ఇది కాగే లోపల ఇక్కడ చక్కగా మనం ఈ నిమ్కీలు అనేది కట్ చేసుకుందాము. సో చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, కాగిందా లేదనేది కొంచెం చిన్న పిండి ముక్క వేసి వచ్చాను. సో చూడండి, చక్కగా వేగిపోయింది. ఇలా అయితే సరిపోతుంది ఈ వేడి. సో మీడియంలో పెట్టేసుకోండి ఫ్రై చేసేటప్పుడు మాత్రం. సో ఇది చక్కగా వేయించుకోవాలి. సో అది పైకి వచ్చే వరకు మీరు టచ్ చేయకండి. సో అవే చక్కగా వేగి పైకి వచ్చేస్తాయి. సో అప్పుడు మీరు టర్న్ చేయొచ్చు అనమాట. సో లేదంటే ముక్క ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వెన్న అనేది యాడ్ చేసింది కాబట్టి. సో ఇది చాలా టేస్టీగా ఉంటాయి ఈ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చల్లారిపోయినాక తింటే చాలా గుల్లగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. పిల్లలకి బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు స్నాక్స్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.